గోపి, నువ్వా? ఇక్కడికి ఎందుకు వచ్చావు బాబు?
కన్న తండ్రిని వెతుక్కుంటూ రావటం తప్ప నాన్న?
మెల్లిగా మాట్లాడు బాబు. నువ్వు ఇక్కడికి రావడం ఎవరైనా చూశారంటే ఇంతకాలం దాచించిన రహస్యం బయటపడిపోతుంది.
రహస్యం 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 ఏమిటా రహస్యం? కన్న కొడుక్కే చెప్పకూడదు ఆ రహస్యం ఏమిటి నాన్న? ఇవాళ అదేమిటో చెప్తేనే కానీ నేను ఇక్కడి నుంచి కథం.
అప్పుడు లత చిన్నది. ఒకసారి మన ఇంటి ముందు ఓ కుష్ఠరోగి అడుక్కుంటున్నాడు. లత వాణ్ణి చూసింది, భయపడిపోయి కెవ్వుని కేకేసింది. అంతే, మూడు రోజులు మంచం పట్టి స్పృహ లేకుండా పడిపోయింది. దయ్యం దయ్యం అంటూ అస్తమానం కలవరించడం మొదలుపెట్టింది. మూడో రోజు తిరిగి వచ్చాక నన్ను కౌగలించుకుని ఏడ్చింది. అప్పుడే నాకు కొత్తగా ఈ భయంకరమైన వ్యాధి సోకింది. నన్ను చూస్తే లత ఎక్కడ భయపడిపోతుందని ఆమె కనిపించకుండా దూరమైపోయాను. మరో ముఖ్య విషయం, అది లత భవిష్యత్తు. ఓసారి ఓ ఇంట్లో పీటల మీద పెళ్లి ఆగిపోయింది. ఎందుకో తెలుసా? కట్నాలు కానుకలు లేవని కాదు, పెళ్లి కూతురు అనాకారి అని కాదు, చదువు సంస్కారం లేనిదని కాదు, కానీ ఆ పిల్ల తండ్రి ఓ కుష్ఠరోగి. అదే రోగం నాకుందని తెలిస్తే లతని ఎవరు పెళ్ళాడతారు? నా మూలంగా లత భవిష్యత్తు నాశనం కాకూడదు బాబు, నాశనం కాకూడదు.
మీరు మాకేమవుతారు అన్న రహస్యం లోకానికి తెలిస్తేనే కా నాన్న.
వీల్లేదు బాబు, వీల్లేదు. లత చిన్నప్పటి నుంచి పరిశుభ్రతతో పెరిగింది. వయసుతో పాటు శుచి శుభ్రత కూడా పెరుగుతాయి కదా. ఈ పరిస్థితిలో దాని తండ్రి ఓ కుష్ఠరోగం తెలిస్తే దాని మనసు ఎంత బాధపడుతుంది.
ఎందుకు నాన్న దాన్ని అంత తక్కువగా అంచనా వేస్తా? నీకు మాతో ఉండటం ఇష్టం లేదని ఒక్క మాట చెప్పరాదు?
వస్తాను, మీ దగ్గరికే వచ్చి ఉంటాను బాబు. కానీ ఒక్క షరతు, నేను మీ తండ్రినని నీకు తప్ప మరో మనిషికి తెలియకూడదు.
ఏమిటి నాన్న?
మీ ఇంట్లో ఓ మూల దూరంగా ఎక్కడో ఉంటాను. అది నీకు ఇష్టమేనా?
అలాగే నాన్న, నీ ఇష్ట ప్రకారమే కానివ్వు.